దేవుని వాక్యాన్ని చదువుకుందామా? యెషయా గ్రంథము 46 అధ్యాయము 3వ వచనము, 3వ వచనము, 4వ వచనము చదువుకుందాము. 3వ వచనం లాస్ట్ లైన్లో నుంచి చదువుకుందాము. చూడండి, తల్లి ఒడిలో కూర్చున్నది మొదలుకొని నేను చంక పెట్టుకున్న వారులారా నా మాట ఆలకించుడి. 4 ముదిమి వచ్చే వరకు నిన్ను ఎత్తుకుని వాడను నేనే, తల వెంట్రుకలు నెరివి వరకు నిన్ను ఎత్తుకుని వాడను నేనే, నేనే చేసి ఉన్నాను, చంక పెట్టుకుని వాడను నేనే, నిన్ను ఎత్తుకుని వచ్చి రక్షించువాడను నేనే. ఓకే నా ప్రియులారా, నా ప్రియ దైవ జన్మ, దేవుడు ఇక్కడ ఏమని సెలవిస్తున్నాడంటే, నేను ముదిమి వచ్చే వరకు మిమ్మల్ని ఎత్తుకొని కాపాడుతాను, నేను మిమ్మల్ని రక్షిస్తాను. కానీ మీరు ఏం చేయాలి అంటే, మీరు గర్భంలో ఉన్న రూపింపక మునిపి నేను మిమ్మల్ని పూర్తిగా గుర్తెరిగి ఉన్నాను. నేను ఇంకాను మీరు వృద్ధాప్యమందు కూడా మిమ్మల్ని ఎత్తుకొనుచు మిమ్మల్ని కాపాడుకుంటూ నేను వస్తాను. మీరు దేవుని యందు నమ్మిక ఉంచండి. మీరు దేవుని యందు నమ్మకం ఉంచి దేవుని యందు విశ్వాసించి ముందుకు కొనసాగినట్లయితే దేవుడు ఇవన్నీ కూడా కొనసాగిస్తాను అని చెప్పి చెప్తున్నాడు అనమాట. అంతేకాదు ప్రియులరా, మనము ఒక్కొక్కసారి వృద్ధాప్యంలో ఉన్న వారిని మనము కొంతమందికి ఎవరైనా సరే పట్టించుకుంటారు, కొంతమంది పట్టించుకోరు అనమాట. అది ఏ పరిస్థితిలోనైనా కానీ దేవుడు ఏ పరిస్థితులు బట్టి అయినా సరే ఇక్కడ దేవుడు ఏమని సెలవిస్తున్నాడంటే, ముదిమి వచ్చే వరకు నేను ఎత్తుకుని వాడ నేనే అంటున్నాడు. ఇంకా గర్భంలో రూపింపకబడ మునుపే నేను నిన్ను గుర్తెరిగి ఉన్నాను అని చెప్పి చెప్తున్నాడు అనమాట. అంటే దేవుడు ఇన్ని విధాలుగా మనల్ని కాపాడుకుంటూ రక్షించుకుంటూ మనల్ని బ్రతికిస్తూ ఉండగా మనము దేవుని యందు నమ్మిక ఉంచాలి. అంతేకాకుండా ఇప్పుడు మనుషులు అనుకోండి మధ్యలోనే విడిచిపెడతారు. తల్లిదండ్రుల వృద్ధాప్యానికి వచ్చినప్పుడు కొంతమంది చూస్తారు, కొంతమంది చూడరు. నా ప్రియ దైవ జన్మ, అది ఏదైనా కానీ, అది పిల్లలైనా ఎవరైనా బంధువులైనా కూడా కొన్ని సందర్భాలు చూడని పరిస్థితులు ఉంటాయి. కానీ దేవుడు ఏమని సెలవిస్తున్నాడు, తన ప్రేమను బట్టి, తన ప్రేమ చేత, తన కృపను బట్టి ముదిమి వచ్చే వరకు రక్షిస్తాను, ముదిమి వచ్చే వరకు ఎత్తుకొని కాపాడుతాను అని చెప్పి చెప్తున్నాడు అనమాట. ఓకేనా? ఇంకా దేవుడు భూమి మీద ఉన్న పక్షులను జంతువులను కాపాడి రక్షించిన దేవాతి దేవుడు వాటిని చింతించకుండా అవి చింతించకుండా దేవుని మీద ఆధారపడి ఎదురు చూస్తున్నట్లయితే మనము కూడా దేవుని మీద ఆధారపడి మానవులమైన మనం కూడా దేవుని కొరకు ఎదురు చూడాలి. అంతేకాకుండా వృద్ధాప్యంలోకి వచ్చినప్పుడు నాకు అది లేదు ఇది లేదు అనే దానికంటే దేవుని మీద ఆధారపడి దేవుడు మనకి తోడుగా ఉన్నాడు, దేవుడు సహాయం చేస్తాడు అని చెప్పి దేవుని మీద ఆధారపడినట్లయితే నిశ్చయముగా దేవుడు ఆశీర్వదిస్తాడు. దానితో పాటు ఇంకా యవన కాలం నుంచే ఇంకా దేవుణ్ణి తెలుసుకున్నట్లయితే, దేవుని సొంత రక్షకునిగా అంగీకరించి దేవుని మీద ఆధారపడినట్లయితే దేవుడు అనేకమైన విషయాల్లో మేలు చేసి దీవిస్తాడనమాట. నా ప్రియ దైవజనాంగమా, దేవాతి దేవుడు ఎప్పుడు విడిచిపెట్టేవాడు కాదు. నేను నమ్మిన వారిని విడిచిపెట్టేవాడిని కాను అని చెప్పి దేవుడు ఖచ్చితంగా తన లేఖనాల ద్వారా సెలవిస్తున్నాడు అనమాట. ఇంతిదిగా ఎందుకు సెలవిస్తున్నాయి? తన సొంత రక్తం ఇచ్చి ప్రాణం పెట్టి మనల్ని కొనుక్కున్న దేవుడు మనల్ని మధ్యలో ఎప్పటికీ విడిచిపెట్టేవాడు కాదు.
ఇప్పుడైనా సరే మన సొంత వారిని మనం నమ్ముతాము, బంధుమిత్రులు నమ్ముతాము. తన ప్రాణము కంటే తన రక్తం ఇచ్చి స్నేహితులైన బంధువులైన కొంతవరకు మాత్రమే ప్రేమిస్తారు. కొంతవరకు మాత్రమే తమ యొక్క కొంతవరకు ప్రాఫిట్ని బట్టో లేకపోతే స్నేహభావాల్ని బట్టి అది కొంత జీవిత ప్రయాణంలో కొంతవరకే కొనసాగుతుంది. కానీ తన స్వరక్తం ఇచ్చి ప్రాణం పెట్టి మరి మనల్ని ప్రేమించిన దేవాతి దేవుడు మధ్యలో విడిచిపెట్టేవాడు కాదు. కాబట్టి దేవుని యందు నమ్మిక ఉంచి విడిచిపెట్టని దేవుణ్ణి మనము నమ్మిక గట్టిగా పట్టుకొని విశ్వాసం ఉంచి ప్రార్థన చేద్దాం. ఇప్పుడు మనకి దేవుడు ఖచ్చితంగా సహాయము చేస్తాడు. దేవుణ్ణి ఇంకా సొంత రక్షకునిగా అంగీకరించినట్లయితే ఇదే మిక్కిలి అనుకూల సమయం, ఇదే మిక్కిలి అనుకూల గడియ. ఎందుకు ఈ విధంగా చెప్తున్నాడు? రేపేమి జరుగునో తెలియదు, ఈ దినము ఏమి జరుగునో ఒక నిమిషం ఆగితే మనకు తెలీదు. అలాంటి పరిస్థితుల్లో ఉన్నాము. అటువంటి పరిస్థితుల్లో ఉన్నాము. ఈ దినమునే దేవుని సొంత రక్షకునిగా అంగీకరించి ఆయన ఇచ్చే పరలోక రాజ్యానికి మనము చేరుదాము. తన ప్రాణం పెట్టి విలువ పెట్టి కొన్న దేవుడు, తన సొంత రక్తాన్ని ఇచ్చి పెట్టిన దేవుడు మనల్ని విడిచిపెట్టేవాడు కాదు. కనుక దేవుని యందు విశ్వాసం ఉంచి ముందుకు కొనసాగు. ప్రార్థన చేసుకుందాం. మహాగుణమైన తండ్రి, నీ దివ్యమైన నామం బట్టి ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి. నీ స్వరక్తం ఇచ్చి సంపాదించి మమ్మల్ని రక్షించుకున్నందుకు వందనాలయా. ఇకను నిన్ను సొంత రక్షకునిగా అంగీకరించిన వారిని ఇంకా అంగీకరించినట్లుగా సహాయం చేయండి. నీ ఆత్మీయమైన దీవెన మెండైన ఆశీర్వాదాలతో నింపి మహిమ పొందమని ప్రార్థిస్తూ ఉండగా వృద్ధాప్యంలో ఉన్న వారిని కూడా జ్ఞాపకము చేసుకొని మీరే వారిని రక్షించి కృప చూపించండి. యవనులకు నీ బలాన్ని దయచేసి నీ కాపుదల అనుగ్రహించండి. బిడ్డలకు కూడా మీరే జ్ఞానాన్ని అనుగ్రహించి కృప దయచేసి మీ తోడును దయచేయమని యేసు నామములో అడిగి వేడుకొనుచు ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. God bless you all.